అందరికీ నమస్కారం. నా పేరు కేవీవి సత్యప్రసాద్. ఇప్పుడు నేను చదవబోయే ఈ చిన్న కథ Chimmapudi Media వారి కోసం చదవబడింది. వినండి. తన్నితే బూర్లు బుట్టలో పడ్డాడు చిన్న కథ. అనగనగా ఒక ఊరిలో బంగారయ్య అనే యువకుడు ఉన్నాడు. అతనిది కళగా ఉండే మొహం కావటంతో ఆ ఊరి జమీందారు గారు అమ్మాయి చూసి మోహించింది. చేసుకుంటే అతన్నే చేసుకుంటాను పెళ్ళి, లేకుంటే నాకు అసలు పెళ్ళే వద్దు అంది గారాబంగా. కూతురుపై ఉన్న మమకారం కొద్దీ జమీందారు వారి పెళ్లి చేసేసాడు. అక్కడికి నాకు ఉద్యోగం లేదు సద్యోగం లేదు అని మన బంగారయ్య మొరపెట్టుకున్నా వినకుండా బంగారయ్య పెళ్ళి వైభవంగా జరిగిపోయింది. దాంతో ఊర్లో జనం మన బంగారయ్య తంతే బూర్లు బుట్టలో పడ్డాడ్రా అనే మాటలు కూడా బంగారయ్య చెవిన పడ్డాయి. ప్రస్తుతం బంగారయ్య పరిస్థితి ఆ ఇంట్లో ఇల్లరక పల్లుడిగా మారింది. ఏ మాట ఎవరినన్నా ఆ ఇంట్లో తననే అన్నారనుకుని ఆత్మన్యూనతాభావంతో అల్లాడిపోయాడు మన బంగారయ్య. ఓ రోజు చెప్ప పెట్టకుండా బంగారయ్య బయటకు వెళ్ళిపోయాడు. ఓ అడవిలో నడుస్తూ ఓ తపస్సు చేసుకుంటున్న సాధువుని కలిశాడు. ఆయన కూర్చోబెట్టుకుని, అందుకే కదా నాయనా ఈ వివాహ వ్యవస్థను వదిలి నేను ఈ మజిలీ చేస్తున్నాను అన్నాడు. అది విన్న ఓ కట్టెలు కొట్టే అతను, ఓ సాములోరో, చేతనైతే ధైర్యం చెప్పండి, లేకుంటే మౌనంగా ఉండండి, అలాంటి పిరికి మాటలో ఎవరికి నూరు పోయకండి అన్నాడు. నువ్వు ధైర్యం నూరుపోయిరా, నువ్వు ధైర్యం నూరుపోయి అని కోపంతో అన్నాడు సాధువు. దాంతో బంగారయ్యని పిలిచాడు కట్టెలు కొట్టే సోమయ్య. చూడు, తన్నితే బూర్లు బుట్టలో పడ్డావని ఎప్పుడంటారు? నీకు అర్హత లేకుండా ఓ స్థాయిని నీవు పొందితే, అలాగే నిన్ను అవమానించి దిగలాగుతున్న నేపథ్యంలో నీవు ఒక స్థాయికి వెళ్ళావనుకో, అప్పుడు కూడా తన్నితే బూర్లు పుట్లో పడ్డాడరా అని అంటారు. మనం ఎక్కువ అర్హతలు సంపాదించుకుంటే అది మనకు జీవనోపాధి అవుతుంది. చూస్తూ కూర్చుంటే కొండలైనా కరిగిపోతాయి, తరిగిపోతాయి. నేను చూడు, కట్టెలు కొట్టడం నాకు వచ్చు. ఈ విద్య తెలియనివాడు నాకు డబ్బులు ఇచ్చి కట్టెలు కొట్టించుకుంటాడు. మొక్క నాటితే ఎదిగి కాయలో పువ్వులో మనకు ఫలితంగా వస్తాయి. మన మీద మనకి నమ్మకాన్ని కలిగిస్తాయి. ఎవడో ఇచ్చే చాకిరీ కంటే మనకి మనమే సృష్టించుకున్న సామ్రాజ్యమే మనకు తృప్తినిస్తుంది.
ఎగిరి బయటికెళ్ళే పక్షికి ఏదోట ఆహారం నాకు దొరక్కపోతుందా అని దాని నమ్మకం. మరి పిట్ట మనసులోనే అంత ఆత్మవిశ్వాసం ఉంటే మనుషులం మనకెంత ఉండాలి అని సోమయ్య అనగానే మన బంగారయ్య అతనికి దండం పెట్టి ఇంటికి బయలుదేరాడు. తన ఇంటి వద్ద ఉన్న ఖాళీ స్థలాన్ని శుభ్రం చేశాడు. చుట్టూ కంచె కట్టాడు. నీరు పెట్టి ఆరాక విత్తనాలు జల్లాడు. అక్కడ మొక్కలు ఏపుగా పెరిగి బంగారయ్యకు మరింత ధైర్యాన్ని నూరిపోశాయి. కట్టెలు కొట్టే సోమయ్యకు మనసులోనే కృతజ్ఞతలు అతను జీవితాంతం చెప్పుకోవాలని నిర్ణయించుకున్నాడు. మా అల్లుడు ప్రయోజకుడయ్యాడండి అని మేళతాళాలతో ఆహ్వానం పలికాడు మామ జమీందారు. మీరింతవరకు తన్నితే బూర్లబుట్టలో పడ్డాడు చిన్న కథ విన్నారు. రచనా గాత్రం శ్రీ సత్యప్రసాద్. ఇది Chimmapudi Media కోసం పలకబడిన కథ.